Hey hi guys, welcome back our channel Ganiofficial. మనం తాడేపల్లిగూడెంలో ఉన్న గొర్రెల మార్కెట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఉండే రేట్లు ఏంటి అన్ని వివరంగా వీడియోలో చూపిస్తాను. మార్కెట్ ఎలా ఉంటుందో నాకు చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మార్కెట్ హోల్సేల్ మార్కెట్ అనమాట. గొర్రెలకు కానీ, మేకలకు కానీ, మేక పోతులకు కానీ, గొర్రె పోతులకు కానీ ఒకవేళ అవసరం అంటే చిన్నపిల్లలు కూడా దొరుకుతాయి, హోల్సేల్లో దొరుకుతాయి. ఇక్కడ మార్కెటింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్లో అమ్ముతూ ఉంటారు. వాళ్ళు చెప్పే రేట్లకి వాళ్ళు మళ్ళీ తిరిగి అమ్మే రేట్లకి అసలు ఎట్టి మాత్రం సంబంధం ఉండదు. ఇక్కడ గొర్రెల మార్కెట్ అనేది ఈ సంత ఎప్పుడెప్పుడు జరుగుతుందంటే సోమవారం మరియు శనివారం తెల్లగట్ల 1 గంట నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. జనాలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటూనే ఉంటారు. ఈ మార్కెట్లో నిలబడి గొర్రెలు మేకలు అమ్మే రైతులు హైదరాబాద్ దగ్గర నుండి కానీ, గుంటూరు దగ్గర నుంచి కానీ, కొన్ని కొండ ప్రాంతాల నుంచి కానీ చాలా చోట్ల నుంచి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. అసలు ఇక్కడికి చాలా మంది వస్తూ ఉంటారు. చాలా ఎక్కువ మోతాదులో గొర్రెలు మేకలు అనేవి వస్తాయి అనమాట. అంతేకాకుండా ఇక్కడ లోకల్లో ఉండే మన రైతులు కూడా తీసుకెళ్లి అక్కడ అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ హోల్సేల్ గా మార్కెట్ జరుగుతూ ఉంటది, ఎక్కువ మంది వచ్చి కొనుక్కుంటారని చెప్పి ఇక్కడ ఎక్కువ మంది వెళ్ళి అమ్ముతూ ఉంటారు అనమాట. ఈ మార్కెట్ లో రకరకాల జాతి గొర్రెల్ని మేకల్ని అమ్ముతూ ఉంటారు. ఎక్కువ మంది చెడైనా మంచి అయినా సరే మన లోకల్లో ఉండే వాళ్ళు వెళ్ళి కొనుక్కు తెచ్చుకుంటారు అనమాట. కార్యక్రమాలకు కానీ ఫంక్షన్లకు కానీ అలా సంథింగ్స్ ప్రతి దానికి ఇక్కడికి వచ్చి హోల్సేల్లో దొరుకుతుంది, తక్కువ రేటుకి దొరుకుతాయి అని చెప్పి ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి కొంటూ ఉంటారు. ఈ మార్కెట్లో మనం వెళ్ళి కొనుక్కు తెచ్చుకోవాలంటే మనకి ఎంతో కొంత కాస్త అనుభవం ఉంటే కాస్త ఈజీ అవుతుంది, తక్కువ మనీలో కొనుక్కురావచ్చు. లేదంటే ఎవరైనా అనుభవం ఉన్న వాళ్ళని తీసుకుని వెళ్ళి కొనుక్కు తెచ్చుకోవడం బెటర్. ఎందుకంటే మార్కెటింగ్ అనేది ఇక్కడ మ్యాక్సిమం చీకట్లో ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మనకి గొర్రెల కోసం తెలియకపోయినప్పుడు అక్కడ ఎక్కువ నెంబర్ ఆఫ్ గొర్రెలు మేకలు ఉండడం, అందులో ఒక ఏదైనా పాడైపోయినా లేదా ఏదైనా జబ్బు గొర్రె ఉన్నా లేదా జబ్బు మేక ఉన్నా కానీ వాటిని మనం కొనుక్కు తెచ్చుకున్నప్పుడు దాన్ని చూసి మనం పసికట్టగలగాలి. వాళ్ళు ఆ కంగారులో మనకి ఏదో విధంగా అది ఇది చెప్పి మనతో కొనిపించేసి మన డబ్బులు నాశనం చేయడానికి ట్రై చేస్తారు, మన దగ్గర ఉన్న డబ్బుల్ని దోచేయడానికి ట్రై చేస్తారు. అందుకని చెప్పి అనుభవం ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి కొనుక్కోవడం చాలా బెటర్. అసలు మనం ముందు మార్కెట్లోకి ఎంటర్ అయిన వెంటనే మనకు కావాల్సిన వస్తువులు, అదే మనకు గొర్రె కావాలా లేకపోతే మేక కావాలా లేకపోతే ఏం కావాలని చెప్పి ఒకసారి మార్కెట్ అంతా తిరిగి ఎక్కడైతే సరైనవి ఉన్నాయో లేకపోతే బలమైనవి ఉన్నాయో, ఎక్కువ మాంసం పడే సాల్తీలు ఏ అయితే ఉంటాయో వాటిని ముందు మన మార్కెట్ చుట్టూ తిరిగి చూసుకోవాలి. అప్పుడు చూసుకునేటప్పుడు వాళ్ళు మనం కేకేసి రేటు అడగండి అని చెప్పి మనల్ని కంగారు పెడుతూ ఉంటారు. మనం అలా ఏ కంగారు పడకుండా మొత్తం మార్కెట్ అంతా తిరిగి మనకి ఎక్కడైతే మన సాల్తీలు బాగున్నాయి, మనకి ఎక్కువ మాంసం పడుతుంది, తక్కువ రేట్లో వస్తుంది అని డిసైడ్ అయ్యి ఒక్కోటి ఒక్కోటి అడుగుతూ బేరాలు ఆడుతూ రావాలి. ఫస్ట్ స్టార్టింగ్ అది చేయడం మాత్రం చాలా బెటర్. మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఒకటి తీసుకొని, రెండు తీసుకొని, 10 తీసుకొని కానీ అక్కడ ఎలా ఉంటుందంటే ఒక గుంపు కింద ఒక మేకలను గుంపు కింద కడతారు. అందులో 10, 20 అలా కలిపేసి ఒకే దానికి కట్టేసి ఉంచుతారు, దగ్గర దగ్గర చేర్చి ఉంచుతారు. వాటిని మనం చూసుకునేటప్పుడు వాళ్ళు మనం కంగారు పెడతారు, ఇలాగ ఉంది అలాగ ఉంది, మేక నెంబర్ 1, అసలు గొర్రె నెంబర్ 1, 30 కేజీలు పడిపోద్ది, 20 కేజీలు పడిపోద్ది అని చెప్పి మనకి తెలియదు అన్నట్టు విధంగా మన చాలా నమ్మించే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడేటప్పుడు మనం ఏంటంటే మనం కంగారు పడకుండా ఒకటే ఒకటి చూసుకుని మనం నచ్చిందా గొర్రె లేదా దాన్ని ఎంత పడుతుంది మాంసం అని దాని మీద చెయ్యేసి దాన్ని మనం చూసుకోవాలి. ఆ విధానం తెలిసిన వాళ్ళతో తీసుకుని వెళ్ళి ఆ కొనుక్కోవడం చాలా బెటర్ అని నేను చెప్తాను. ఈ మార్కెట్లో మనకి ఏదైనా ఒక గొర్రె లేదా ఒక 4 గొర్రెలు 4 మేకలు తీసుకునేటప్పుడు అవి మనకు నచ్చి మనం అవి బేరాలు అడిగేటప్పుడు అవతల వ్యక్తిని మనం అడిగితే అతను ఒక రేట్ అయితే చెప్తాడు. ఒక సాల్తీ వచ్చి 20,000 లేదా 18,000 పడుతుంది ఒక గొర్రె వచ్చి అని చెప్తాడు. అలా చెప్పినప్పుడు ఆ పక్కనే ఇంకొక ఇద్దరు ఎవరో ముగ్గురు ఉంటారు. వాళ్ళ వాళ్ళందరూ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే. వాళ్ళు వచ్చి అంత రేట్ ఎందుకు ఇంత రేట్ ఎందుకు అని చెప్పి మనతో ఇంకా తక్కువ కొనిపించాలి, ఏ ఈ రేట్కి ఇచ్చే లేదా ఆ రేట్కి ఇచ్చే అని చెప్పి మనలా మన మనిషిలా మాట్లాడతాడు. కానీ మనం అది ఆలోచించుకోవాల్సింది ఏంటంటే తిరిగి కూడా అతను కూడా అతని మనిషి అవుతాడు. కానీ అతను ఇద్దరు చెప్పిన రేటు కన్నా ఇంకా తక్కువగా వస్తాయి. ఆ రెండిట్లో మనం బ్యాలెన్స్ చేసుకుని వాళ్ళు చెప్పిన దానికి వీళ్ళు చెప్పిన దానికి కంగారు పడకుండా ఆ గొర్రె మనం చూసుకుని అది మాంసం ఎంత పడుతుంది, ఆ మాంసానికి మనం ఎంత అయితే విలువ ఇవ్వాలి లేకపోతే ఎంత అయితే రేటు పెట్టాలి అని చెప్పి మనం ఆ గొర్రెని చెయ్యేసి టచ్ చేసి దాన్ని తొడ భాగం కానీ నడుము భాగం మీద చెయ్యేసి దాన్ని చూడాలి. ఆ మాంసం ఎన్ని కేజీలు పడుతుందని చెప్పి మనకి ఒక ఆలోచన వచ్చిన తర్వాత రేట్ అడగాలి. ఆ రేటుకి వాళ్ళు ఇస్తే ఇస్తారు, లేదంటే లేదు. మా తర్వాత అక్కడ నుంచి వచ్చేసి మళ్ళీ ఇంకో పక్కన ఉన్న గుంపు దగ్గరికి వెళ్ళి అడగడం. అలా మనకి నచ్చేంత వరకు మనం తెచ్చుకునే విధానం బట్టి సాటిస్ఫై అయ్యేంత వరకు మనం రేట్ అడిగి మనకు సమాధానం చెప్పాలి. మనకి ఈ గొర్రెలు కొనేటప్పుడు ఏ అనుభవం లేక కొత్త అయితే వెళ్ళిన వాళ్ళకి అక్కడ బ్రోకర్లు కూడా ఉంటారు. ఆ ఇద్దరు ముగ్గురు కనిపిస్తూ ఉంటారు. వాళ్ళు కనిపించేటప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే పలానా కొనండి, పలానా ఇది రేటు ఆ రేటు అని చెప్పి మన దగ్గర 400 తీసుకుని వాళ్ళు మనకు కొనిపిస్తారు. కానీ వాళ్ళని కూడా నమ్మడానికి లేదు, చాలా ఆలోచించి కొనుక్కో. ఎందుకంటే హోల్సేల్ మార్కెట్లో ఎక్కడైనా సరే మోసం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మనం మన శాలరీ మన దగ్గర తీసుకోకుండా డబ్బు కూడా ఇవ్వకూడదు. మనం ముందు డబ్బు ఇచ్చేసామంటే మనకు సరిగ్గా సమాధానం కూడా చెప్పరు. మనకు నచ్చిన మేక కానీ నచ్చిన గొర్రె మనం అన్నీ తీసుకుని సరిగ్గా మాట్లాడుకున్న తర్వాతే వాళ్ళకి డబ్బు అనేది ఇవ్వాలి. ముందు అడ్వాన్స్ ఇవ్వండి, అడ్వాన్స్ ఇవ్వమని అడుగుతూ ఉంటారు. ఆ అడ్వాన్స్ కూడా ఇవ్వకూడదు. ఇచ్చిన తర్వాత వేరే మాట మాట్లాడతారు. అవసరమైతే మనతో మళ్ళీ గొడవెట్టిన ఆ అడ్వాన్స్ కూడా ఇవ్వరు. అలా రకరకాల ఇబ్బందులు పెడుతూ ఉంటారు మార్కెట్లో. అవన్నీ ఆలోచించి గట్టిగా సమాధానం చెప్తూ మాట్లాడుతూ వాళ్ళకి సరిగ్గా మనం నచ్చిన మేకలు తీసుకునేంత వరకు వాళ్ళకి ఏ రూపాయి కూడా ఇవ్వకుండా మనం తీసుకోవాలి. మార్కెట్లో గొర్రె మేక లేకపోతే ఒక్కో సాల్తీ వచ్చి దగ్గర దగ్గర 6,000 7,000 దగ్గర నుంచి కూడా స్టార్ట్ అవి ఉంటాయి. కానీ అవి మాంసం ఉండకుండా మొత్తం ఎండిపోయి ఆ టైప్ ఉంటాయి. మనకి మినిమం మాంసం పడాలంటే మినిమం 10,000 11,000 అలా పెట్టాలి. కొన్నిసార్లు మన సిచ్యువేషన్ బట్టి లేదా మార్కెట్లో ఉండే రేటు బట్టి వెళ్తూ ఉంటుంది. మనకి ఏదైతే ఒక మేక కానీ గొర్రె కానీ నచ్చినప్పుడు దాన్ని రేట్ అడిగేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించుకుని రేట్ అడగడం చాలా జాగ్రత్తగా అడగాలి.
అలాంటివి కాదు అంటున్నాను.
గొడ్డు గొర్రెలు.
సూడు గురించి కాదు, పిక్కట్టుకుంటున్నాను నేను.
అది కట్టుకుడు కండ ఎంత ఉందో దానికి ఎంత ఉందో ఏంటో ఎన్ని కేజీలు అవుతుందో చూసుకున్నాడు ఆయన.
అడిగి బాబు ఎంత
ఎంత అన్నాడు?
10-16 వేలు.
సాల్తీ 95, 95.
చూసి అడగండి బాబు.
ఎంత అడిగారు? 9,500. ఎంత కొన్నారా? 10-13 ఇలా. అమ్మోయ్.
ఉన్నాయా?
చాలా 15 కానీ ఇస్తారండి. 15.
అలా ఏంటంటే వాళ్ళు ఒక 20,000, 18,000 అలా చెప్పినా కానీ మనం చూసి అది మాంసం ఎంత పడుతుంది, దాన్ని ఎంత ఖరీదు కొనాలా అని చెప్పి ఆలోచించి అప్పుడే రేట్ అడగాలి. మనం అడిగిన రేటుకి వాళ్ళు ఎలా ఇవ్వరు, ఇవ్వకపోయినా సరే మధ్యలో వాళ్ళ మనసులో ఉండి ఏ ఈ రేటు కదా ఆ రేటు కొని, ఈ రేటు ఆ రేటు అని చెప్పి మనం కంగారు పడతారు. కంగారు పడకుండా మనకు నచ్చిన రేటుకి అడగాలి, లేదంటే అక్కడ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోతే మళ్ళీ అవసరమైతే వాడే పిలిచి మనకి ఇస్తాడు. నచ్చకపోతే మళ్ళీ ఇంకా మార్కెట్లో చాలా గొర్రెలు చాలా మేకలు ఉంటాయి, మనకు నచ్చింది కొనుక్కు తెచ్చుకోవచ్చు. కొత్తగా మాత్రం వెళ్ళేటప్పుడు ఒకళ్ళు మాత్రం వెళ్ళకుండా ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి మనకు నచ్చింది గొర్రెని కానీ మేకని కానీ ఎంచుకునేటప్పుడు అనుభవంగా ఆలోచించి కొనుక్కోవడం చాలా అవసరం. అంతేకాకుండా వెళ్ళేటప్పుడు మనం అయితే ఆటో కానీ వ్యాన్ కానీ మనం వెహికల్ని మనం తీసుకుని వెళ్ళిపోవడం బెస్ట్. ఎందుకంటే అక్కడ ఎక్కువ రేట్ చెప్తారు, వెహికల్స్ అయ్యి అవైలబుల్లో ఉంటాయి కానీ ఎక్కువ రేటు దొరుకుతాయి, ఎక్కువ రేట్ చెప్తారనమాట. మేమైతే 4 సాల్తీలు కొన్నాం. ఒక్కో సాల్తీ వచ్చి 11,000 పడ్డది. వాళ్ళ దగ్గర దగ్గర 18,000 19,000 చెప్పారు. దాన్ని మేము 9,000 దగ్గర నుంచి అడగడం మొదలెట్టాం. దాన్ని చివరికి మేము 11,000 కొన్నాం. ఆ ఒక్కో సాల్తీ వచ్చి ఖచ్చితంగా 20 కేజీలు మాంసం పడుతుంది. ఓన్లీ మాంసం 20 కేజీలు పడే గొర్రెని మేము 11,000 కొన్నామంటే అది బెస్టా కాదని చెప్పి కామెంట్ చేయండి. మీ ఈ వీడియో పైన మీ అభిప్రాయం కూడా మనం కామెంట్ చేస్తారని అనుకుంటున్నాం.
ఎదరికి చెప్పలేదు.
ఎదుర్కోవాలి.
బాగున్నా.
తీసుకోండి తీసుకోండి.
ప్లే అవుతుంది.
పీటర్ ఫోన్ చేసిరా?
చేత అమ్మ వాడికి అదే నాన్నగా
ఎలా ఉన్నాయినా?
నెంబర్ లేదురా, చెప్పరా, లేకపోతే నువ్వు వెళ్ళి ఫోన్
ఉన్నాయి.
నచ్చినాయా పోతులు?
చేయరా అని చెప్పాను నేనా.
పోతులు పోతులే.
అయ్యి
రా సార్ చూద్దాం.
సరే, ఎక్కడ వెళ్ళిపోయారా?
కట్టేస్తున్నాను ఇంకా రాబినా.
సరే, గమ్మున వెళ్ళారండి. సరే.